TS99కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పిఎస్ పరిధి ఔటర్ రింగ్ రోడ్పై మనీ హంట్ ఛాలెంజ్ పేరుతో డబ్బులు వెదజల్లుతూ న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్న భానుచందర్ అనే యూట్యూబర్ను ఘట్కేసర్ పోలీసులు అరెస్ట్ చేశారు.
మనకి ఎగ్జిట్ నెంబర్ 9 దగ్గర ఉంది. మీకోసమే అక్కడ 20,000 చేసిన. ఆల్ the best. ఎవరు తీసుకుంటారో తీసుకోండి. బాయ్ బాయ్.
ఘట్కేసర్ పిఎస్లో మల్కాజిగిరి ఏసీపీ Chakrapani press meet నిర్వహించారు.
గైస్, ఇప్పుడైతే మనము హైదరాబాద్ OR exit number 9 దగ్గర అయితే ఉన్నాం అనమాట.
ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ హైదరాబాద్ బాలానగర్కు చెందిన రాయలపురం భానుచందర్ అనే వ్యక్తి ఘట్కేసర్ వద్ద ఔటర్ రింగ్ రోడ్పై తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా వీడియో తీస్తూ కరెన్సీని ఔటర్ రింగ్ రోడ్ పై చెట్ల పొదల్లో విసిరివేస్తూ వచ్చి తీసుకోమని Money hunt challenge చేస్తున్నాడని అన్నారు.
సో మీకోసం మనీ హంటింగ్ ఛాలెంజ్. నేనైతే ఇందులో నుంచి ఒక 20,000 రూపాయలు అయితే మనీ హంటింగ్ చేస్తున్నా. ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక ORR మనకి ఎగ్జిట్ నెంబర్ 9 దగ్గర ఉంది. మీకోసమే అక్కడ 20,000 చేసిన. ఆల్ the best. ఎవరు తీసుకుంటారో తీసుకోండి. Bye bye.
ఓఆర్ఆర్ సిబ్బంది ఫిర్యాదు మేరకు BNS section 179, National Act 1956 ప్రకారం భానుచందర్ను అరెస్ట్ చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఏసీపీ చక్రపాణి తెలిపారు.
అది మనం ఎవరిని ఎంకరేజ్ చేయొద్దు మనం ఇలాంటి బెట్టింగ్ యాప్స్ కానీ. తర్వాత ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్ ద్వారా ఏమవుతుందంటే యూత్ చెడు మార్గం పడతా ఉన్నారు కాబట్టి చాలామంది ఏందో మీరు అన్నట్టు ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. అవన్నీ అప్పులు చేసేసి కూడా ఆ లోన్ యాప్స్ ద్వారా కూడా అప్పులు తీసుకొని అప్పు చేసేసి వాటి తీర్చలేక వాళ్ళు సూసైడల్ కూడా చేసుకుంటా ఉన్నారు.
రాయలపురం కాదు.
కాబట్టి మేమంతా అంటే యూత్కు పబ్లిక్ అందరికీ మేము అప్పీల్ చేయడం ఏంటంటే వీళ్ళందరూ ఇటువంటి వీడియోస్ని మీరు ఎంకరేజ్ చేయకుండా ఉంటే బాగుంటుంది. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి మెయిన్గా వాళ్ళకి ఏంటంటే వాళ్ళకు వ్యూస్ రావాలా, వ్యూస్ తర్వాత షేర్స్ ఇవన్నీ వస్తే అంటే లైక్స్ షేర్స్ వస్తే వాళ్ళకు మనీ వస్తుంది. ఎంత ఎక్కువ వస్తే వాళ్ళకి మనీ వస్తుంది.
ఒక్కటే ఫోన్ డబ్బులు ఏం చేసిండు?
కాబట్టి వాళ్ళు ఈ విధంగా అంటే రాంగ్ ట్రాక్లో పోతా ఉన్నారు.
మనీ
కాబట్టి యూట్యూబర్స్ కూడా మేము అప్పీల్ చేస్తా ఉన్నాం, మీరు ఇలాంటి చెడు మార్గంలో వెళ్ళే వీటిని
Sir recovery money ఏం లేదు.
మనీ లేదు, ఓన్లీ ఐఫోన్.
అయితే ఇలాంటివి చేసే వాళ్ళ పైన మీ ఫోకస్ ఉందా సార్?
అది వేసిండా, అది మళ్ళీ తీసుకెళ్ళిండా సార్?
చూస్తున్నారా ఇన్స్టాగ్రామ్ పైన
యా మాకు వస్తే మాకు స్పెషల్
వీడియో వరకే అది.
మీకు సపరేట్ టీం ఉందా సార్?
వింగ్, మాకు సపరేట్ వింగ్ ఉంటుంది.
అది వీడియో వరకే మళ్ళీ తీసుకెళ్ళిండు
మనకు ఐటీకి సంబంధించి సపరేట్ వింగ్ ఉంటుంది.
అంతేనా?
We are all watch under.
ఇంకోటి Video ఆయన సెల్ఫీ తీయలే.
మీరంతా అనుకోవచ్చు ఏం చూడట్లేదు పోలీస్ వాళ్ళు అనేది లేదు, దానికి సపరేట్ వింగ్ ఉన్నది, దానికి ఒక సపరేట్ మాకు టీం ఉంటుంది.
చూడరు.
కాబట్టి మీరు అందరు అండర్ సర్వలెన్స్లోనే ఉంటారు మీరంతా, ఎవరే కానీ ఎవరు ఏం చేస్తారు ఎవరు చూస్తున్నారు అనేది
అది
సార్ ఏం లేదు సార్, చిన్న డౌట్. అంటే ఇప్పుడు దీంట్లో సెల్ఫీలో వేరే వాళ్ళు తీసినట్టు ఉంది సార్. ఆయన కాకుండా సెల్ఫీ కాకుండా వేరే వాళ్ళు తీసినట్టయితే
అది కనుక్కుంటాం. అది కనుక్కొని అతన్ని కనుక్కొని ఇంకా వేరే వాళ్ళు ఏమున్నారు వాళ్ళని కూడా
అమౌంట్ పడేసిండు కదా సార్, అతనే తీసుకున్నా మళ్ళీ.
అమౌంట్ క్యాష్ రియలా ఫేకా సార్?
అది రియలే అని అంటున్నాడు అతను ఇప్పటికైతే, రియలే అంటున్నాడు, రియల్ క్యాష్ అని అంటున్నాడు.
రియల్ క్యాష్ అని అన్నారు. మీరు రికవరీ
ఇది మళ్ళీ ఇన్వెస్టిగేషన్ రియలా కాదా, మళ్ళీ ఎక్కడికి తీసుకొచ్చండి, ఎట్లా వస్తుంది డబ్బు అనేది we are investigate.
అక్కడ వేసి వెళ్ళిపోయాడు.
వేసి వెళ్ళిపోయాడు వీడియోలో. వీడియో చూస్తే మీకు
అంటే మళ్ళీ
చూసినాం
ఐడియా వస్తుంది.
తీసుకున్నా.
కాదా?
మళ్ళీ తీసుకున్నా, అదే మళ్ళీ తీసుకున్నా వీడియో కట్ చేసిన తర్వాత మళ్ళీ అదే.
మళ్ళీ తీసుకున్నారా? ఎవరు తీసుకురా?
తీసుకోలేదు, ఇప్పటికైతే తీసుకోలేదు అన్నాడు. మాకైతే ఇన్వెస్టిగేషన్ మాకు చెప్పింది ఏంది, అక్కడ పడేసి వెళ్ళిపోయినాను అన్నాడు. మరి ఎవరికి దొరికింది అనేది కూడా మనకు తెలియదు.
అదే మరి.
మనకు దొరికిందా
అంటే మీ ఎంక్వైరీలో అది మీ ఎంక్వైరీలో ఫేక్ కరెన్సీ, ఒరిజినల్ కరెన్సీ?
అది ఇంకా తెలియదు, చెప్పలేదు. అది తెలుసుకుంటున్నాం అది కరెన్సీ ఏందనేది.
అది మీరు మెన్షన్ చేయలేదు కదా?
చేయలేదు. క్యాష్ రికవర్
ఇప్పుడు వీళ్ళు ఎట్లా
క్యాష్.
రాలేదు, ఓన్లీ ఐఫోన్ ఒకటే.
పడేసిండ్రు? అప్లై చూపించిందా?
సో ఇక మించి ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరు?
చూపిస్తాడు క్యాష్.